Vizianagaram జిల్లా గజపతి నగరం ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రి నిర్మాణ పనులు నిలిచిపోవడంతో సంబంధిత కాంట్రాక్టర్లతో మాట్లాడి ఆసుపత్రి భవనాలు త్వరగా పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి ఆసుపత్రి భవన నిర్మాణానికి కొంతమేర నిధులు విడుదల చేయిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. మార్చిలోగా ఆసుపత్రి భవనాలు పూర్తి చేసి అందించాలని కాంట్రాక్టర్లకు తెలిపారు.
మీరు మా
హాస్పిటల్లో 100 బెడెడ్ హాస్పిటల్ ప్రపోజల్ అయి శాంక్షన్ అయింది. కానీ వివిధ చాలామంది ఇబ్బంది, పేషెంట్స్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే నేను చూశాను, మొన్న రీసెంట్ టైమ్స్లో జ్వరాలు వచ్చినప్పుడు చాలామంది కారిడార్లో కూడా ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అయితే వెంటనే కాంట్రాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఎన్సీసీ గ్రూప్.